మెత్తని పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక రెండు ఉల్లిపాయలను కట్ చేసి తీసుకుందాం. దీనిలోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా ఉల్లిపాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేసుకొని శనగపిండి కూడా ఉల్లిపాయలకు పట్టేలాగా కదుపుకుందాం. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెం చిలకరించుకుంటూ ఇలా కలుపుకోండి. ఇలా చేయడం వల్ల జోరైపోదు. మనం ఎలా అయితే కావాలనుకుంటున్నామో అలా పిండి వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పకోడీ టేస్ట్గా ఉండడానికి కొత్తిమీరని కొంచెం కట్ చేసి వేసుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక పావు గంట దీన్ని నాననిద్దాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక మన ఈ పకోడీని చిన్న చిన్నగా వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ సైజ్ అంతా తీసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకుందాం. వెంటనే కదపద్దు, కొంచెం కాలాక జస్ట్ కడాయిని అలా కదిలించుకొని ఇప్పుడు గంటెతోటి ఒకసారి వెనక వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే వేపుకోండి. కొంచెం వేగి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. మంచి కలర్ అయితే వచ్చేసింది కదా, తీసేసుకుందాం. రెండో వాయి కూడా వేసేస్తున్నాను. ఇవి మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి బయట కొనే వాటికన్నా కూడా చాలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా అంటే బయట ఆయిల్ కూడా ఎప్పుడుదో వాడతారు, బాగా వేడి చేసి. అంతేకాకుండా సోడా కూడా వాడతారు వాళ్ళు. మనం సోడా వేయకుండా న్యాచురల్గా ఇంట్లో టేస్టీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ మెత్తని పకోడీ. కొత్తిమీర, వాము ఇవి నోటికి తగులుతూ చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ పకోడీ. ఇప్పుడు ఫైనల్గా ఒక మూడు పచ్చిమిర్చిని కడిగి తుడిచి ఇందులో వేసేసుకుందాం. తడి మీద వేయకండి, చిటపటమని బాగా పేలుతాయి ఇవి. మంట ఆపేసైనా వేసుకోవచ్చు, ఆ వేడికి వేగిపోతాయి. ఉల్లిపాయ పచ్చిమిర్చితోటి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది మన పకోడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.